Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: మీకు అధికారం అనుగ్రహించియున్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనము. ప్రియ సహోదరుడా, సహోదరి, విశ్వాసులుగా పిలువబడుతున్న మనం చిన్న చిన్న ఆపదలు వచ్చినప్పుడు భయపడతాం. కానీ దేవుడు మాత్రం శత్రువును జయించే విషయంలో అధికారమిచ్చియున్నాడు. కావున ఏదియు కూడా హాని చేయదు. ఆ అధికారం ఏమిటి అంటే అది ఏదో కాదు, అన్ని నామముల కన్నా పైనామము గలది యేసయ్య నామమే. అవును, ఆయన నామము శక్తి కలిగినది. మీరు ఒకవేళ రోగాలకు, బాధలకు, శ్రమలకు భయపడేవారే, కానీ మీరు కూడా యేసయ్య శిష్యులే. సమస్య వచ్చినప్పుడు పారిపోతున్నాం, భయపడిపోతూ ఉంటున్నాం. మీకు అధికారం ఇచ్చియున్నాను, ఏదియూ మీకు హాని చేయదు అని దేవుడు మాట్లాడుతున్నాడు కదా. మరి దేవునిపై నమ్మకముతో ఆయన నామముతో నీ సమస్యను గద్దించినట్లయితే నీ సమస్య పారిపోతుంది. ఆయన నామములో శక్తి ఉన్నది కనుక ఏ సమస్య అయినా దేవునికి లోబడుతుంది. దేవుని నామానికి లోబడని శక్తి ఈ లోకంలో ఎక్కడా కూడా లేదు. దేవుడు నీకిచ్చిన అధికారాన్ని బట్టి శిష్యుల వలె సంతోషించు. దేవుడు శక్తివంతుడు. నిన్ను బాధించే దేనికి నీవు భయపడవద్దు. దేవుడు నిన్ను పిరికివానిగా చేయలేదు. ధైర్యంగా ఉండు, నీకు తోడుగా సర్వశక్తిమంతుడైన దేవుడు ఉన్నాడు. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.